ఇవేనండి కావాల్సినవి. మీరు తిప్పుకోండి మిక్సీలో వేసుకుని. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని చూసే ప్రయత్నం అయితే చేయండి, ఓకేనా? హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Chanti aunty వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు Chanti aunty వ్లాగ్స్లో చింతకాయ పచ్చడి చేద్దామండి. చింతకాయ కొబ్బరికాయ పచ్చడి చేద్దాం. ఇన్ని చింతకాయలు ఉన్నాయి కదా, దీంట్లో కొన్ని చింతకాయలు మనం పులుపు సరిపడా తీసుకుని చింతకాయ కొబ్బరికాయ పచ్చడి చేసుకుందామండి. మామూలుగా ఇవి వామన చింతకాయలు అనమాట, చిట్టి చింతకాయలు అంటారు. ఇక స్టార్టింగ్ వస్తాయి కదండి, ఫస్ట్ ఫస్ట్ చింతకాయలు కాసినప్పుడు వచ్చే చింతకాయలు అనమాట. చిన్న చిన్న చింతకాయలు, గింజ అనేది ఉండదండి, లేతగా ఉంటుంది. చూసారా, ఇంకా గింజ పట్టదు, ఇప్పుడిప్పుడే వస్తున్నాయి కదా. ఈ చింతకాయలతోటి పచ్చడి సూపర్గా ఉంటుందండి. చింతకాయ పచ్చడి అనేది మన వారణాసి వంటిల్లు ఛానల్లో అప్లోడ్ చేస్తాను. చింతకాయ కొబ్బరికాయ పచ్చడి అనేది మనం ఇప్పుడు ఇక్కడ చేసుకుందాము, ఓకేనా? అక్కడికి వెళ్ళి చింతకాయ పచ్చడి ఎలా చేయాలనేది చూసేయండి. ఇవన్నీ కడిగేసుకోవాలండి. చింతకాయలు శుభ్రంగా తెచ్చిన తర్వాత బాగా కడిగేసుకోవాలి. కడిగేసుకున్న తర్వాత ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత ఇవి ఇలా ఉంటుంది కదా, ఇవి చిన్న చిన్న ముక్కల కింద చేసుకుని నాకు సరిపడా నేను తీసుకుని పెట్టుకుంటాను. కొబ్బరికాయ పచ్చడి కావాల్సిన పులుపుకి తీసుకుని పెట్టుకుంటాను. చాలా సూపర్గా ఉంటుందండో ఈ పచ్చడి, ఎంత బాగుంటుందో తెలుసా. ఒక్కసారి చేసుకుని తిన్నారే అనుకోండి, వదిలిపెట్టరు, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. చాలా ఈజీగా కూడా చేసేసుకుందాము. ఇదిగోండి కొబ్బరి పచ్చడికి కావాల్సినవి ఇక్కడ పెట్టుకున్నాను. కొబ్బరికాయ చింతకాయ పచ్చడి అనమాట. ఈ కొబ్బరికాయకి ఒక చెక్క, కొబ్బరి చెక్కకి ఈ చింతకాయలు వేసుకున్నాను. మీ పులుపు తగ్గట్టుగా చూసుకుని వేసుకోండి. ఇవి చిన్నగా ఉంటాయి కదా, ఎక్కువ పులుపు ఉండదు కాబట్టి నేను ఈ మాత్రం వేసుకుంటున్నాను. ఇదనమాట. దీనికి కొబ్బరి పచ్చడికి కావాల్సినవి చూద్దాం రండి. ఈ పచ్చిమిరపకాయలు కూడా కావాలి. పచ్చిమిరపకాయలు లాస్ట్లో వేసుకుని పచ్చిమిరపకాయలు అనమాట, ముందే వేసుకోకూడదు. ముందుగా ఎండుమిరపకాయలు, ఎండుమిరపకాయలు ఇలా తప్ప తప్పకుండా తుంపుకునే తీసుకోండి, లేదంటే బాలేని మిరపకాయలు చాలా ఉంటాయి. అయితే ఆవాలు, మెంతులు, ఇంగువ వేయించుకోవడానికి, పోపు వేయించుకోవడానికి కొద్దిగా ఆయిల్, ఉప్పు, పసుపు, ఇవేనండి కావాల్సినవి. మనం చకచకా పచ్చడి వేసేసుకుందాం రండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఇదిగోండి ఈ మూకుడు పెట్టుకున్నాను. దీంట్లోనే ఇప్పుడు మన చింతకాయ పచ్చడికి చేశాను అనమాట. అచ్చంగా చింతకాయ, వామన చింతకాయ పచ్చడి కోసం అని చెప్పి పోపు వేయించిన మూకుడు ఇదనమాట. దీంట్లోనే వేయించేసుకుంటున్నాను. చింతకాయ పచ్చడి వారణాసి వంటిల్లు ఛానల్లో వస్తుంది, అక్కడ చూడండి. ఇదిగోండి ఇప్పుడు దీంట్లో మనం కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. పోపు వేగితే చాలు కదా మనకి, అంతకుమించి ఎక్కువ పో ఏం అవసరం లేదు. ఇది నువ్వుపప్పు ఆయిల్ అండి. అంటే మామూలు ఇలాంటి పచ్చళ్ళకి మామూలు ఆయిలే వాడతాను. చింతకాయ పచ్చడి నిలవ పచ్చళ్ళకి మాత్రం పప్పు నూనె వాడతాను. ఈ చింతకాయ పచ్చడిలో పప్పు నూనె వేశారనమాట, అందుకని ఆ నూనె ఇక్కడ పెట్టుకున్నాను, పక్కన పెట్టుకున్నాను, అదే వేసేస్తున్నాను. ఇప్పుడు మనం పోపు వేద్దాం. కొన్ని మెంతులు, కొన్ని ఆవాలు, ఖచ్చితంగా కావాల్సిన ఇంగువ. ఆవాలు కొద్దిగా వేగిన తర్వాత ఈ కొంచెం ఇంగువ కూడా కొంచెం వేగిన తర్వాత మిరపకాయలు వేసేసుకుని వేయించేసుకుని మనం పక్కకి ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ ఎండుమిరపకాయలు వేసేసుకుందాం. మీ కారం తగినట్టుగా చూసుకుని వేసుకోండి. తక్కువ మంటలో పెట్టుకుని వేయించుకోండి. ఎక్కువ మంట పెట్టి వేయించుకుంటే మాడిపోతుంది, లోపల నుంచి వేగదు. చిన్న మంట మీద వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత నేను తీసేసి ఈ ప్లేట్లో పెట్టుకుంటాను. పెట్టుకున్న తర్వాత ఈ పోపు అంతా చల్లగా అయిన తర్వాత మనం పచ్చడి వేసేసుకుందామండి. చాలా రుచిగా ఉంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్లో తెలియజేయండి. కొబ్బరికాయ చింతకాయ పచ్చడి అయితే నాకు చాలా చాలా ఇష్టం, నా ఫేవరెట్ పచ్చడి అనమాట. పోపు ఇందులోకి తీసుకున్నాను, కొంచెం పోపు ఉంచేసాను. మళ్ళీ మళ్ళీ దీని కొట్లో పోపు పెట్టాల్సిన అవసరం లేదండి. ఈ పోపు కొద్దిగా ఉంచాను కదా, ఈ పోపు పచ్చడి అయిపోయిన తర్వాత ఈ పోపును పైన వేసేసుకోవడమే, ఇంతే. మీరు కావాలి అనుకుంటే కనుక కాస్త నూనె వేసుకుని మళ్ళీ కొంచెం వేయించుకొని ఆవాలు అలాగే మినపప్పు కొద్దిగా మెంతులు వేయించేసుకుని పైన వేసుకోండి. ఇంకా నాకు అంతంత ఆయిల్ వాడాల్సిన అవసరం నాకు అయితే లేదనిపించింది, అందుకని ఈ ఆయిల్ తోటే నేను సరిపెట్టేశాను. కొద్ది కొద్దిగా పోపు ఇందులో ఉంచేసుకున్నాను, పైన వేసేస్తాను. ఈ పోపు ఇట్లా తీసేసుకున్నాను. ఇదండి, ఈ మూడు కలిపేసి మనం చల్లగా అయిన తర్వాత పచ్చడి వేసేద్దాం. ఇదండి, ఇప్పుడు మనం కొబ్బరి పచ్చడి వేసేసుకుందాము. పోపు అయితే చల్లగా అయిపోయింది. అయితే ఇది చింతకాయ పచ్చడి చేసిన మిక్సీ జార్ అనమాట. ఈ పచ్చడి దీంట్లో చేసేసుకోవచ్చు. కడిగితే మళ్ళీ తడి తడిగా ఉంటుంది కదా, అందుకని నేను ఇంకా కడగలేదు, దీంట్లో చేసుకుందామని చెప్పి. ఇదిగోండి చింతకాయలు వేసేసుకోండి. అలాగే కొబ్బరి ముక్కలు, ఇంగువ, ఈ ఎండుమిరపకాయలు, ఇంకా దీంట్లోకి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు బాగానే పడుతుందండి, ఒక స్పూన్ ఉప్పు వేసుకోండి. తర్వాత చూసుకుని వేసుకోండి, ముందు తగ్గించే వేసుకోండిలేండి. ఎక్కువ ముందు వేసేసుకుంటే మళ్ళీ ఎక్కువైతే తగ్గించలేం కాబట్టి తగ్గించి వేసుకోండి. ఇది చూసారా, ఇలా వేసుకుని చక్కగా నేను మిక్సీలో వేసుకొస్తా మెత్తగా, నీళ్లు పోయకుండా మీరు తిప్పుకోండి మిక్సీలో వేసుకుని. మూత గట్టిగా ఉంటే లాగి ఒకసారి కలుపుకుని స్పూన్ తోటి కలిపేసుకుంటే మళ్ళా అడుగు నుంచి పైకి, పైనుంచి అడుగుకి వెళ్తుంది కాబట్టి కలుస్తుంది. కలిసాక వేసుకోవచ్చు. ఇది చూడండి, లాక్ అవ్వకుండా వేసామే అనుకోండి తిరగదు. చూసారా, సేఫ్టీ కదా. ఇలా లాక్ అయితే, గట్టిగా లాక్ అయితేనే తిరగదు. ఒకసారి తిప్పేసి దీన్ని ఒకసారి కలుపుకుని స్పూన్తో కలిపేసి నీళ్ళ చుక్కలు పోయకుండా మె మెత్తగా తిప్పుకుంటాను. మరీ మెత్తగా అక్కర్లేదులేండి, నేను చూపిస్తాను. ఇదిగోండి పచ్చడి అయితే నలిగిపోయింది. పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకున్నాను. ఒక్క తిప్పు తిప్పాను అంతేనండి. నలిగి నలగకుండా ఉంటేనే బాగుంటుంది. చూసారా, మీరు ఉప్పు కారం చూసుకుని కూడా వేసేసుకోండి. కారం సరిపోతే కొంచెం రెండు మూడు పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోండి. ఉప్పు అడ్జస్ట్ చేసుకుని సరిపడా చూసుకుని వేసేసుకోండి. ఇదంతా నేను ఒక బౌల్లోకి తీసేస్తాను, దీంట్లోకి పెట్టేసుకుంటాను. ఇలా పడదు, కొంచెం తీసాక చూపిస్తాను. ఇదిగోండి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూసారా, దీంట్లో వేసుకున్నాను నేను, బౌల్లో వేసేసుకున్నాను. పచ్చడి అయితే సూపర్గా ఉందండి, చాలా చాలా టేస్టీగా ఉంది. నా నోట్లోంచి నీళ్లు ఊరిపోతున్నాయి నాకు చెప్తుంటే. నేను నాకు మామూలు చింతకాయ పచ్చడి కంటే కూడా ఇలా కొబ్బరికాయ చింతకాయ కలిపిన పచ్చడి చాలా ఇష్టం అండి, సూపర్గా ఉంటుందన్నమాట. అలాగే దోసకాయ చింతకాయ పచ్చడి కూడా చాలా చాలా బాగుంటుంది, ఎక్సలెంట్ అనమాట. ఇప్పుడు మనం పోపు ఉంది కదా పైన ఉంచుకున్నాను చూసారా, ఆ పోపుని కొంచెం దీంట్లో వేసేసుకుందాం. చూసారా, తక్కువ ఆయిల్ తోటి చేసేసుకున్న కొబ్బరికాయ చింతకాయ పచ్చడి అనమాట. నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి, Chanti aunty vlogs support చేయండి. సపోర్ట్ చేసిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని చూసే ప్రయత్నం అయితే చేయండి, ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్ అండి.